తమ దేశంపైకి అమెరికానే ఉగ్రవాదులను ఉసుగొల్పిందని రష్యా సంచలన ఆరోపణలు చేసింది. తాము అడగకముందే ఈ దాడికి కారణం ఐసిస్ ఖొరాసాన్ అని అమెరికా పదే పదే ప్రకటనలు చేయడం అనుమానాలకు తావితీస్తుందని పుతిన్ ఓ ప్రకటనలో వెల్లడించారు. అయితే ఈ దాడి కేవలం ఉగ్రదాడి మాత్రమేనని అమెరికా మరోసారి ప్రకటించింది.
మాస్కో పైకి ఐసిస్ ను ఉసుగొల్పింది అమెరికానే అంటూ రష్యా సంచలన ఆరోపణలు చేసింది. రష్యా రాజధాని మాస్కోపై ఉగ్రదాడి చేసిన దుండగులు నూట ముప్పై మూడు మంది సామాన్యులను పొట్టన పెట్టుకున్నారు. ఈ వ్యవహారంలోనూ అమెరికా ప్రపంచ పోలీస్ అనేలా వ్యవహరించింది. ఎవరూ అడక్కముందే అత్యుత్సాహం ప్రదర్శించిన అమెరికా ఆ ఉగ్రదాడి చేసింది ఐసిస్ ఖొరాసన్, ఐసిస్ కే అంటూ పదే పదే ప్రకటనలు చేస్తోంది. అయితే అమెరికా చేసిన ప్రకటనలపై రష్యా ఘాటుగా స్పందించింది. రష్యా విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి మారియా జఖరోవా స్పందిస్తూ, అవునా, మాస్కోలోని క్రాకస్ కాన్సర్ట్ హాల్ పై దాడి చేసింది నిజంగా ఐసిసేనా? మీరు ఖచ్చితంగా చెప్పగలరా? మరోసారి చెక్ చేసుకుంటారా అని అమెరికాకు ప్రశ్నలు సంధించారు. ఇప్పటికే ఉక్రెయిన్తో యుద్ధంలో నిమగ్నమై ఉన్న రష్యాను దెబ్బతీసే దురుద్దేశంతో అమెరికాయే ఈ దాడికి ఐసిస్ ను ప్రేరేపించింది. ఐసిస్ అమెరికా చేతిలో కీలుబొమ్మ. పంతొమ్మిది వందల ఎనభైవ దశకంలో ఆఫ్ఘనిస్తాన్లోని రష్యా సైన్యంపై పోరాడేందుకు ముజాహిదీన్లకు ఆయుధ సాయం చేసింది అమెరికాయే కదా అని ఆమె కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ మేరకు రష్యాలోని ప్రముఖ వార్తాపత్రికకు మరియా జఖరోవా ఓ వ్యాసం రాశారు. ఇదే అంశంపై రష్యా ప్రభుత్వ అధికార ప్రతినిధి దిమిత్రి పెస్కోవ్ స్పందిస్తూ, ఏదైనా అంశంపై విచారణ కొనసాగుతున్నప్పుడు దాని గురించి చర్చించుకోవడం సరికాదు. ఈ దాడి చేసింది ఎవరనేది దర్యాప్తులో తేలుతుంది. మాస్కోపై అటాక్ చేసింది ఐసిసే అని మేం ఇప్పుడే చెప్పలేం. అమెరికా ఇంటెలిజెన్స్ ఆధారంగా మేము ఒక నిర్ధారణకు రాలేం. ఇది చాలా సున్నితమైన అంశమని స్పష్టం చేశారు. రష్యా రాజధాని మాస్కోలోని క్రాకస్ కాన్సర్ట్ హాల్ పై జరిగిన ఉగ్రదాడితో ఉక్రెయిన్ కు ఎటువంటి సంబంధం లేదని మరోసారి అమెరికా స్పష్టం చేసింది. ఉక్రెయిన్ ప్రమేయం ఉందనడానికి ఎటువంటి ఆధారాలు లేవని తెలిపింది. White House press secretary Karine Jean Pierre మంగళవారం మీడియాతో మాట్లాడారు. ఉగ్రదాడికి పాల్పడింది ఐసిస్ సంస్థేనని రష్యా అధ్యక్షుడు పుతిన్ అర్థం చేసుకున్నారు. ఈ విషయం ఆయనకు స్పష్టంగా తెలుసు. దీనితో ఉక్రెయిన్ ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు, అందుకు ఆధారాలు కూడా లేవు అని ఆమె వ్యాఖ్యానించారు. మాస్కోలో అమాయక పౌరులపై జరిగిన దాడిని ఇప్పటికీ తీవ్రంగా ఖండిస్తూనే ఉన్నామని వెల్లడించారు. దీనికి ఐసిసే పూర్తి బాధ్యత వహిస్తుందని తెలిపారు. మార్చి ఏడవ తేదీనే రష్యాలోని అమెరికన్లకు దాడిపై అడ్వైజరీ జారీ చేశామని గుర్తు చేశారు. ఈ నెల ఇరవై రెండున మాస్కోలోకి క్రాకస్ సిటీ హాలులో నిందితులు ఉగ్రదాడికి పాల్పడ్డారు. ఈ ఘటనలో నూట ముప్పై మూడు మంది మరణించగా మరో నూట ఇరవై మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. ఈ దాడికి బాధ్యత వహిస్తున్నట్టు ఉగ్ర సంస్థ ఐసిస్ ప్రకటించింది. దీనిని అమెరికా సైతం ధృవీకరించింది. అయితే ఈ అటాక్ తో ఉక్రెయిన్ కు సంబంధం ఉందని రష్యా అధ్యక్షులు పుతిన్ ఆరోపించారు. దాడి తర్వాత నిందితులు ఉక్రెయిన్ కు పారిపోయేందుకు ప్రయత్నించారని తెలిపారు. ఈ దాడిని బెదిరింపు చర్యగా అభివర్ణించారు. పుతిన్ వ్యాఖ్యలను ఉక్రెయిన్ సైతం ఖండించగా తాజాగా యుఎస్ మరోసారి క్లారిటీ ఇచ్చింది. మరోవైపు ఆ రష్యాలోని మాస్కోలో జరిగిన ఉగ్రదాడి అమెరికా విదేశాంగ మంత్రి ఆంటోనీ బ్లింకెన్ ఖండించారు. రష్యాకు అమెరికా అండగా నిలుస్తుందని తెలిపారు. ఇదిలా ఉండగా మాస్కోలో ఉగ్రదాడి చేసిన ముష్కరులు తమ నేరాన్ని కోర్టులో అంగీకరించారు. ఫలితంగా వారిని మే ఇరవై రెండు వరకు కస్టడీ విధిస్తూ న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. మరోవైపు దాడి వివరాలు కక్కించే ప్రయత్నంలో భాగంగా రష్యా భద్రతా బలగాలు ఉగ్రవాదులను తీవ్రంగా హింసించినట్లు తెలుస్తోంది. కోర్టు హాలులో పంతొమ్మిదేళ్ల నిందితుడైతే ఏమాత్రం చలనం లేకుండా ఉండిపోయాడు. మాస్కోలో జరిగిన ఉగ్రదాడిలో ప్రత్యేక బలగాలకు చిక్కిన నలుగురిలో ముగ్గురు ముష్కరులు బాస్మాన్ని జిల్లా కోర్టులో తమ నేరాన్ని అంగీకరించారు. దాడి తర్వాత పారిపోతుండగా బ్రియాన్స్క్ ప్రాంతంలో వారిని అరెస్టు చేసి విచారించినట్లు భద్రతా బలగాలు తెలిపాయి. అనంతరం వారిని కళ్లకు గంతలు కట్టి కోర్టులో హాజరుపరచగా అందులో ముగ్గురు నేరాన్ని అంగీకరించారు. మరో వ్యక్తి మాత్రం వీల్చైర్కే పరిమితమై ఏమాత్రం మాట్లాడలేని అచేతన స్థితిలో ఉండిపోయాడు.